అమెరికా నుంచి ఏ ముహూర్తాన ఈ టారిఫ్ బోర్డు పట్టుకొచ్చి డొనాల్డ్ ట్రంప్ గారు నేను ఈ దేశాలపైన టారిఫ్ వేస్తున్నానైతే ప్రకటించడం జరిగిందో, అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు నష్టాల్లో కావడం కామన్ అయిపోయింది. అదే విధంగా ఎవ్వరు అమెరికా పైన రివర్స్ టారిఫ్ అయితే వేయలేదు. కానీ చైనా మాత్రం ముందుకొచ్చి టారిఫ్ విధించింది అమెరికా పైన. అసలు ఇలాంటి పని చైనా ఎందుకు చేసింది? అమెరికా చైనానేమైనా టార్గెట్ చేసిందా? అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఈ ట్రేడ్ వార్ అనేది ఎప్పటి నుంచి కొనసాగుతుంది? ఈ ట్రేడ్ వార్‌లో ఎవరు గెలుస్తారు? అసలు ఈ ట్రేడ్ వార్ వల్ల ఏం జరగబోతుంది అమెరికాకి, చైనాకి? అట్ the same time మన ఇండియా ఈ స్టాండ్‌లో ఎలా ఉండబోతుంది? వీళ్ళ ఇద్దరి మధ్యలో మన దేశం ఏ విధంగా ఉండాలి? మన ఇండియాకి ఎలాంటి లాభాలు ఉన్నాయి? అని టోటల్‌గా మనం ఈ వీడియోలో అయితే డీటెయిల్‌గా అయితే తెలుసుకుందాం. మీరు ఎవరైనా నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు మీ ద్వారా రావడం జరుగుతుంది. మనం టాపిక్‌లోకైతే వెళ్ళిపోదాం. మొదటిగా డొనాల్డ్ ట్రంప్ గారు ఒక టారిఫ్ బోర్డు పట్టుకొచ్చి నేను ఈ విధంగా ఈ దేశాల మధ్యలో టారిఫ్ వేస్తున్నానని ప్రకటించడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మాత్రం చైనా మాత్రం ఫస్ట్ ప్లేస్‌లో ఉంది అమెరికా టారిఫ్ విధించే దాంట్లో. అమెరికా టారిఫ్ విధించిన తర్వాత ఏ దేశం కూడా అతని మీద మళ్ళీ రివర్స్ టారిఫ్ అనేది వేయలేదు. ఇప్పుడు మనం చైనా మాత్రం ముందుకొచ్చి నేను థర్టీ ఫోర్ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నాననైతే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా చైనా టారిఫ్ విధించిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఊరికే ఉంటాడా? అస్సలు ఊరికే ఉండడు. ఎందుకంటే అమెరికా లాంటి దేశం పైన మళ్ళీ రివర్స్ టారిఫ్ వేయడం అనేది చాలా ఆషామాషీ విషయం కాదు. మళ్ళీ ఇతను China thirty five percent tariff విధించిన తర్వాత ఇప్పుడు అమెరికా చైనా మీద ఎంత టారిఫ్ విధించిందని చెప్తే మీరు షాక్ అవుతారు. మొత్తం one forty five percent tariff అనేది అమెరికా చైనా పైన అయితే టారిఫ్ విధించింది. ఇప్పుడు చైనా వైపు నుంచి అయితే కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ కామెంట్స్ విన్నాక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒకసారి ఆలోచించింటాడు. ఎందుకంటే చైనా నుంచి ఏమొచ్చిందంటే, మేము చైనీయులమని, మాకు ఏం చేయాలో క్లారిటీగా ఉందని, మేము ఒకరు చెప్తే వినే అవసరం మాకు లేదని వాళ్ళైతే చైనా సైడ్ నుంచి అయితే క్లియర్‌గా అమెరికాకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది అస్సలు డొనాల్డ్ ట్రంప్‌కి అయితే నచ్చదు. ఏదో విధంగా చైనాని మళ్ళీ మళ్ళీ టార్గెట్ చేయడం అయితే కంపల్సరీ జరుగుతుంది. ఇప్పుడు మనం వీళ్ళిద్దరూ ట్రేడ్ వార్‌లో మన ఇండియాకి ఏ విధంగా అడ్వాంటేజ్, మన ఇండియాకి ఏ విధంగా అడ్వాంటేజ్ ఉందంటే, ఇప్పుడు మనం అమెరికా పైన రివర్స్ టారిఫ్ అనేది వేయలేదు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ గారు ఆ విధంగా టారిఫ్ విధించిన తర్వాత మన ఇండియా నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. కానీ చైనా మాత్రం థర్టీ ఫోర్ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నామని అయితే రావడం జరిగింది. ఇది డొనాల్డ్ ట్రంప్ గారి మైండ్‌లో అయితే డెఫినెట్‌గా ఉంటుంది. చైనా ఎదురు తిరిగింది కాబట్టి తన మైండ్‌లో అయితే డెఫినెట్‌గా ఉంటుంది. ఇప్పుడు ఏదో విధంగా చైనాని ఇబ్బంది పెట్టాలంటే దాని పక్కనే ఉన్న దేశాలని చూసుకుంటారు. దాని పక్కనే ఉన్న దేశం మన ఇండియా మాత్రమే. ఎందుకంటే రీసెంట్ టైమ్స్‌లో మన ఇండియా అండ్ అమెరికా రిలేషన్‌షిప్ చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయి. At the same time Donald Trump గారు, నరేంద్ర మోడీ గారి మధ్యలో కూడా రిలేషన్స్ బాగున్నాయి. యూరప్‌తో ఏవైనా కవరుతుందంటే యూరప్ అనేది ఇప్పుడు శత్రు దేశాలుగా మారిపోతుంది అమెరికాకి. ఈ విధంగా మన ఇండియాకి డెఫినిట్‌గా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ గారు కూడా ఇండియా నా మీద ఏమి రివర్స్ టారిఫ్ వేయలేదు కాబట్టి వాళ్ళు కూడా వన్ సైడ్ ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పుడు చైనాని వాళ్ళు ఎవరు నమ్ముకోరు. నరేంద్ర మోడీ గారు కూడా ఇదే అవకాశంతో అమెరికాలో ఉన్న కంపెనీస్‌ని, అట్ the same time చైనాలో ఉన్న కంపెనీస్‌ని ఏదో విధంగా అట్రాక్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఏషియాలోనే బెస్ట్ కంట్రీగా ఉన్నాం. అంటే చైనా తర్వాత అతి త్వరగా ఫాస్ట్‌గా డెవలప్ అవుతున్న కంట్రీ ఏదైనా ఉంది అంటే అది ఇండియా మాత్రమే. అట్ the same time మనం ఏదైనా సిట్యుయేషన్ వస్తే మనం చాలా కాలిక్యులేట్‌గా తీసుకుంటాము. చైనా కూడా ఈ విషయం అర్థమైపోయింది. అందుకే చైనా కూడా మనతో స్ట్రాంగ్‌గా రిలేషన్‌షిప్ పెంచుకోవాలని చూస్తుంది. ఒకవైపు అమెరికాతో గొడవ పడుతూ చుట్టుపక్కల ఉన్న గొడవ చుట్టుపక్కల ఉన్న దేశాలతో గొడవ పడుతుంటే నాతో ఏమీ కాదు అని, ఇండియా లాంటి బిగ్ మార్కెట్‌ని నేను వదులుకోనని అతని మైండ్‌లో అయితే రన్ అవుతూ ఉంటుంది. అందుకే చైనా మనతో రిలేషన్‌షిప్ చాలా స్ట్రాంగ్ చేసుకోవాలనుకుంటుంది. డొనాల్డ్ ట్రంప్ గారైతే రీసెంట్‌గానే ఈ ట్వీట్ చేయడం జరిగింది. వేరే దేశాలకి, అంటే చైనా తప్ప వేరే దేశాలకి తొంభై డేస్ తర్వాతే ఈ టారిఫ్ అనేది అమల్లోకొస్తుందని ప్రకటించడం జరిగింది. ఇది చైనాకి ఇంకా పెద్ద దెబ్బ పడుతుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలకే లేని రూల్ చైనాకొకటే రూల్ పెట్టడం జరిగింది. చైనాకి మాత్రం ఇప్పటి నుంచే టారిఫ్ అనేది కొనసాగుతూ వస్తుంది. మన ఇండియాకి తొంభై డేస్ లోపల, అంటే తొంభై రోజుల లోపల మనం ఏదో విధంగా ఆ టారిఫ్ పర్సెంటేజ్‌ని డెఫినిట్‌గా తగ్గించుకోవాలి. అప్పుడు మన ఇండియా పైన ఇంకా అధిక భారం తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా మన ఇండియాకి ఓవరాల్ స్టోరీ ఏంటంటే, మన ఇండియాకి అమెరికా, చైనా కొట్లాడుకోవడం వల్ల, టారిఫ్ వార్ వల్ల మన ఇండియాకి డెఫినిట్‌గా ప్లస్ అవుతుంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు మీ ద్వారా రావడం జరుగుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.